చిన్నప్పటి జ్ఞాపకాలు. గ్రామం, ఉదయం సూర్యోదయం. మాధవి, సిరి వారిద్దరూ ఒకరి లేకుండా ఒకరు ఊహించుకోలేరు. ఒక రోజు ఇంటి ముందు సాయంత్రం సిరి ఒక్కతే కూర్చుని చెల్లెలి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఒక రోజు అమ్మా నాన్న పల్లెలో పొలాల పనులు చూసుకుని వస్తారు. సిరి తల్లికి సాయం చేస్తుంది, మాధవి తండ్రితో ఆటపాటల్లో పడుతుంది. సిరి, నువ్వు నిజంగా ఈ ఇంటికి ఆధారం అమ్మా అని అమ్మ అంటుంది. మాధవి, అమ్మా, మరి నేను? అమ్మ నవ్వుతూ, నువ్వు మా నవ్వు, చిలిపి పిల్ల అంటుంది. వాళ్ళ ఇంట్లో ధనం ఎక్కువ లేదు, కానీ ప్రేమ మాత్రం కొలిచేలా ఉండేది కాదు. రాత్రి అక్కాచెల్లెళ్ళు ఇంటి పైకప్పుపై ఇద్దరూ నక్షత్రాలను చూస్తూ మాట్లాడుకుంటున్నారు. అక్కా, మనం పెద్దయ్యాక ఎప్పుడూ కలిసి ఉండాలి. అవును చెల్లి, ఎప్పటికీ విడిపోకూడదు. పెళ్లి చేసుకొని దూరంగా వెళ్ళినా మెల్లగా నవ్వుతూ, మనసు కలిసుంటే ఏ దూరం ఏమి చేయలేదు అని మాట్లాడుకుంటూ ఉంటారు. తండ్రి ఒకరోజు పొలాల్లో పని చేస్తూ కింద పడిపోతాడు. ఇంట్లో ఉద్రిక్త వాతావరణం. డాక్టర్ చెబుతాడు, ఆయనకి విశ్రాంతి అవసరం అని. సిరి ఇంటి బాధ్యతలన్నీ తన భుజాలపై తీసుకుంటుంది. కన్నీళ్లతో, అక్కా, నీకు అలసటగా ఉండదా? చిరునవ్వుతో, నువ్వు ఉన్నావు కదా చెల్లి, నాకు అలసట ఎలా వస్తుంది? కానీ ఎవరికీ తెలియదు, రాబోయే రోజుల్లో ఈ అక్కాచెల్లెల బంధం ఎలాంటి పరీక్షలు ఎదుర్కొంటుందో. తండ్రి ఆరోగ్యం మెరుగుపడింది. కొంతకాలం తరువాత ప్రేమతో, అర్థంతో నిండిన చిన్నప్పటి అక్కా చెల్లెళ్ల బంధం జీవితంలో మొదటి తుఫాన్ను ఎదుర్కోబోతుంది. కొత్త జీవితపు ఆరంభం. ఉదయం, సిరి పెళ్లి రోజున మంగళవాయిద్యాలు, పూలతో అలంకరించిన ఇల్లు, సంతోషపు వాతావరణం. లక్ష్మికి పెళ్లి రోజు రానే వచ్చింది. మంచి కుటుంబం, మంచి వాతావరణం. కానీ చెల్లెలు సునీత మాత్రం హృదయంలో చిన్న భయం. అక్క వెళ్ళిపోయాక నేను ఒంటరిగా ఎలా? అక్కా, నువ్వు వెళ్ళిపోతే ఈ ఇల్లు ఎంత నిశ్శబ్దంగా మారిపోతుందో తెలుసా? పిచ్చి పిల్ల, మన బంధం దూరంతో కాదు, మనసుతో ఉంటుంది అని చెప్పానుగా. నేను ప్రతిరోజూ నీకు లేఖ రాస్తాను. ఇద్దరూ కౌగిలించుకుంటారు. మన బంధమే మన బలం అని సిరి మాధవికి ధైర్యం చెప్పిన మాటలు, ఆ క్షణాలు అన్నీ ఒకేసారి గుర్తుకు వచ్చేసరికి సిరికి ఒక్కసారిగా చాలా బాధ, ఏడుపు వచ్చింది. అలా అమ్మ, నాన్న, చెల్లెలి గురించి తలుచుకుంటూ ఉంటుంది సిరి. కాలం గడిచే కొద్దీ అక్క కొత్త బాధ్యతల్లో నిమగ్నమైంది. ప్రతిరోజు పనులు, కుటుంబం, అత్తగారి మాటలు. కానీ ఆమెకు ఒకే ఒక్క సంతోషం, చెల్లెలి లేఖలు, ఫోన్ కాల్స్. ఇలా ఒకరిని ఒకరు తలుచుకుంటూ రోజులు గడుస్తూ ఉన్నాయి. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. నెమ్మదిగా లేఖలు తగ్గాయి. ఫోన్ కాల్స్ కూడా చేసుకోవడం తగ్గిపోయింది. కానీ ఎంత బిజీగా ఉన్నా అప్పుడప్పుడు అయినా తోడబుట్టిన వాళ్లతో మాట్లాడకపోతే ఆ బంధం ఇంకా ఇంకా దూరం అవచ్చు. కాబట్టి పలకరింపులు అనేవి ఉండాలి. ఆ అక్కా చెల్లెళ్ళ అనుబంధం అప్పుడప్పుడు పలకరింపుతో కొనసాగుతూ వచ్చింది. హెలో ఫ్రెండ్స్, ఈ కథ ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.